एक धमाकेदार ऑफर। देखिए ट्वेंटी O T T apps के सारे शोज, मूवीज और लाइव स्पोर्ट्स जैसे जियो हॉटस्टार पे और
తలుపు రావట్లా.
బయట ఉంది సౌండ్.
నాన్న, నాకు జన్మనిచ్చావు, ఆ అమ్మాయికి పునర్జన్మనిచ్చావు.
బయటికి వెళ్ళమా. అట్లే. మా బయటికి వెళ్ళమా.
హాయ్ అండి, నమస్తే అందరికీ.
నా యేసయ్యా, ఆదివంతము నీవేనయ్యా, అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా.
హాయ్ అండి, welcome to live. ఒక సాంగ్ అయితే వినేయండి.
సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. కాలం బహు కొంచెమగా నీకై ప్రభు వేచెనుగా జాగు చేసనేమో నీకోసం. కాలం బహు కొంచెమగా నీకై ప్రభు వెచనుగా జాగు చేసనేమో నీకోసం. సిద్ధమేనా ఇకనైనా సంధింపయేసురాజుని త్వరపడగా, సిద్ధమేనా ఇకనైనా సంధింపయేసురాజుని త్వరపడగా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా,
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒక మెసేజ్ చేయండి.
సమయము పోనీయక
సాంగ్ ఎలా ఉంది అనేది మెసేజ్ చేయండి.
సిద్ధపడుమా సంగమా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలచితివా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి.
పరిశుద్ధముగా నిలచితివా? సిద్ధమేనా ఇకనైనా సంధింపయేసురాజుని త్వర పడగా? సిద్ధమేనా
హాయ్ రంగా గారు, హాయ్ అండి.
ఇకనైనా సంధింపయేసురాజుని త్వర పడగా సమయము పోనీయక
హాయ్. Thank you so much అండి లైవ్లో జాయిన్ అయినందుకు. హాయ్ రంగా గారు, హాయ్.
సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక
తెలుగు అండి. What language do you have?
సిద్ధపడుమా సంగమా.
Telugu.
సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా, సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా.
హాయ్ అండి. సాంగ్ ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి. What language do you speak? Telugu అండి. Thank you సో మచ్ అండి లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ.
అమ్మ బయట
రోజు లైవ్ అయితే ఉంటుంది, ప్లీజ్ జాయిన్ అవ్వండి. ఎక్కువ బైబుల్ క్విజ్ కానీ, సాంగ్స్ కానీ, ప్రేయర్ రిక్వెస్ట్ కానీ ఉంటాయండి. ప్లీజ్ జాయిన్ అవ్వండి. సాంగ్ ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.
అమ్మ బయటకు.
హాయ్ అండి. Hi everyone. మీరు కామెంట్ చేయండి ఏమన్నా ఇంపార్టెంట్ అయినా. Thank you అండి, thank you so much అని కామెంట్ చేసినందుకు thank you అండి. ఇంకో సాంగ్ అయితే వినేసేయండి.
తప్పి తప్పిపోయిన గొర్రెను నేను నీదరికి చేర్చుకో యేసయ్యా.
హాయ్ డాన్ గేమింగ్ గారు, హాయ్.
తప్పిపోయిన
సాంగ్ అయితే ఎలా ఉందో చెప్పండి.
గొర్రెను నేను నీదరికి చేర్చుకో యేసయ్యా. నిన్ను యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. నిన్ను చేరే మార్గములో నేనుండగా ముల్లే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నిన్ను చేరే మార్గములో నేనుండగా ముల్లే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నా దారిలో వెదకువైనా నా చెంతకు చేరువైన దరికి నీవు రావా నా యేసయ్యా.
Thank you అండి. సూపర్ అని కామెంట్ చేశారు. Thank you so much.
నా దారిలో వెదకువైనా చెంతకు నీవు చేరు, నా దరికి నీవు రావా నా యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. అందరూ ఉన్నను ఒంటరి నైతిని, చెంతనే ఉన్నను నీకు దూరము గుంటిని. అందరూ ఉన్నను ఒంటరి నైతిని, చెంతనే ఉన్నను నీకు దూరము గుంటిని. నీతోనే నేను ఉండాలని, నీతోనే నేను నడవాలని ఆశతో ఉన్నాను యేసయ్యా. నీతోనే నేను ఉండాలని, నీతోనే నేను నడవాలని ఆశతో ఉన్నాను యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా.
యజమానుడా,
యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా.
యజమా
యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. ఆమేన్.
Hi, thank you అండి. సూపర్ సూపర్. హలో అండి. Hello, thank you so much అండి జాయినింగ్. సాంగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. హాయ్ అండి, నమస్తే అందరికీ. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ thank you so much అండి.
నేను కాల్చిన తర్వాత నేను ఇది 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 తీసుకున్నాను.
ఇంకో సాంగ్ కావాలి అంటే కామెంట్ చేయండి.
కాల్చలేదు.
మరి నాకు వేరేది ఉంటుంది అదేది?
Bus simulator X super beer super simulator.
నేను మెత్తగా ఉంది, నేను కాల్చాను. ఇది నేను కాల్చాను.
Hello అండి, thank you.
ఇప్పుడు నాకేదో ఇచ్చాను. మరి నా స్పూన్ అన్ని నాది. ఓవరాక్షన్ చేయకు, నేను తెచ్చుకున్నా.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా.
కావలిస్తే పాప నేను ఇచ్చి.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నారాధన.
హలో అండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ అండి కొంచెం హెల్ప్ చేయండి, లైక్ చేయండి. ఉన్నారు కదా లైవ్లో, కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, కొంచెం హెల్ప్ అవుతుందండి. ఈరోజు లైవ్ అయితే ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది, జాయిన్ అవ్వండి ప్లీజ్, ఒక లైక్ చేయండి. లైవ్ అయితే పెట్టాలా వద్దని అయితే పెడుతున్నానండి, కొంచెం ఎస్ఆర్ నో అయితే పెట్టండి. పోల్ పెడుతున్నాను, కావాలా అయితే లైవ్ పోల్ పెడుతున్నానండి. స్టార్ట్ పోల్ పెట్టాను, కావాలా వద్దా అనేది అయితే సపోర్ట్ చేయండి. ఎస్ అయితే ఎస్ నొక్కండి, నో అయితే నో నొక్కండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. లైవ్కి జాయిన్ అయిన వాళ్ళందరికీ thank you so much అండి. ప్లీజ్ కామెంట్ చేస్తే మీరు ఎవరు అనేది కూడా నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇద్దరే లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు సబ్ లైక్ చేయలేదు, ప్లీజ్ లైక్ చేయండి.
లైవ్ రోజు ఉంటుందండి. లైవ్ కావాలా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. మంచి సాంగ్స్ ఉంటాయండి. అలాగే బైబిల్ క్విజ్ ఉంటుంది. మా పిల్లల పజిల్స్ ఉంటాయండి. అవైతే పెడతాను రోజు లైవ్ అయితే. ఇంకా చాలా వస్తాయి. మీకు నచ్చినట్టయితే లైవ్ కావాలా వద్దనేది మీరైతే మెసేజ్ చేయండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి. ఓకే అండి, ఎస్ అని పెట్టారు. Thank you so much అండి. రోజు లైవ్ అయితే ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి కొంచెం లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండి. ఇద్దరే లైక్ చేశారు. అయ్యో, no one thirty three percent yes అని సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వచ్చిందండి. లైక్ చేయండి. రోజు లైవ్ అయితే ఉంటుంది. Thank you అండి. సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చేస్తాను రోజు అయితే. మీకు ఎలాంటిది కావాలన్నా. శివ శుభ గారు thank you అండి లైవ్లో జాయిన్ అయినందుకు. హాయ్ అండి. మరో సాంగ్ అయితే వినేయండి. శుభ గారు హాయ్ అండి. ఒక సాంగ్ అయితే వినేయండి.
కావాలి కావాలి యేసు కావాలి, కావాలి కావాలి యేసు ప్రేమ, కావాలి కావాలి పరలోకం, కావాలి కావాలి జీవ కిరీటం. వద్దు వద్దు సాతాన్ వద్దే వద్దు, వద్దు వద్దు వాని లోకమే వద్దు, వద్దు వద్దు వాని ప్రేమే వద్దు, వద్దు వద్దు వాని సాయం వద్దు. కావాలి కావాలి యేసు కావాలి, కావాలి కావాలి యేసు ప్రేమ, కావాలి కావాలి పరలోకం, కావాలి.
సారీ అండి, లైవ్ అయితే మధ్యలో కట్ అయిపోయింది, చూసుకోలేదు, సారీ.
లైవ్ కావాలని అయితే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అండి. నో అని అయితే థర్టీ త్రీ పర్సెంట్ అయితే పెట్టారు. Thank you అండి ఓట్ చేసినందుకు. ఎక్కువైతే బైబిల్కి సంబంధించి జీసస్ సాంగ్స్, అలాగే ఏమన్నా పజిల్స్ అయితే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడవచ్చు. లై డైలీ అయితే లైవ్ అయితే ఉంటుంది. మెసేజ్ చేసిన వాళ్ళకైతే thank you so much అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బైబిల్ క్విజ్ మత్తయి సువార్త నుంచి అయితే డైలీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే పెడుతున్నానండి. రేపటి నుంచి అయితే టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, అలాగే ఆన్సర్ చేయవచ్చు అండి. ఇంకా అలాగే ప్రేయర్స్ కానీ ఏమైనా ఉన్నా చెప్పొచ్చండి లైవ్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, జాయిన్ అవ్వండి. శోభా గారు లైవ్లో జాయిన్ అయినందుకు thank you so much అండి. లైక్ చేసిన వాళ్ళకి thank you అండి. కొంచెం లైక్ చేయొచ్చు కదా లైవ్లో ఉన్న వాళ్ళు. రంగా సడ్ హాయ్ హాయ్ అండి, హలో అండి. లాంగ్వేజ్ అయితే తెలుగు అండి. డాన్ గేమింగ్ గారు హాయ్ అండి, సూపర్ అని పెట్టారు, thank you అండి. అలాగే హలో అని పెట్టారు సిమ్యులేటర్ గారు, thank you. Shiva శోభా గారు హాయ్ అండి. సాంగ్స్ అయితే ఎలా అనిపించాయో కామెంట్ చేయండి అండి. మా పిల్లలు పాడారు అనమాట సాంగ్ అయితే. ఆ సాంగ్స్ మామూలు ప్రాక్టీస్ చేస్తున్నారండి, అందుకని చెప్పేసి అయితే పాడారు. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ గ్రోతింగ్కి హెల్ప్ అవుతుంది.
దేవా బైబుల్ రోజు కూర్చుని చదువుతూ ఉండాలండి. అలా అయితే మనకి ఈజీగా. ఇప్పుడు ఆల్రెడీ క్రిస్మస్ వస్తుంది కదా, అందరికీ పెడతారు కదా క్విజ్ అని కానీ ఇలా పోటీస్ కానీ ఉంటాయి కదా, ఈజీగా అండి. లైవ్లో జాయిన్ అవ్వండి, ఇంకా మీకు ఈజీగా ఉంటుంది. మత్తయి సువార్త మ్యాక్సిమం ఈ సువార్తల నుంచే ఉంటుంది కదండి బైబిల్ క్విజ్ అయితే. ఇంకా న్యూ ఇయర్కి సంబంధించి కానీ అట్లా ప్లీజ్ అండి, లైవ్లో జాయిన్ అయితే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. బైబిల్ రోజుకు రెండు అధ్యాయాలు మూడు అధ్యాయాలు అలా క్విజ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా ఫాలో అవ్వండి. మత్తయి సువార్త నుంచి అయితే క్విజ్ అయితే ఉంటుందండి డైలీ. ఒక ఐదు అధ్యాయాలు కలిపి ఒక ఒక టెన్ క్వశ్చన్స్ అలా ఉంటాయండి. శుభా గారు మీకు ఇంట్రెస్ట్ ఉంటే హాయ్ అని చెప్పండి. ఇంట్రెస్ట్ ఉంటే హాయ్ అని చెప్పండి, ఓకే అని చెప్పండి అండి. శుభా గారు మీకు కానీ బైబిల్ క్విజ్ ఇంట్రెస్ట్ ఉంటే హాయ్ అని చెప్పండి. ఎవరికైనా అండి తెలిస్తే, బైబిల్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకొక ఫోర్ మినిట్స్లో లైవ్ అయితే క్లోజ్ అవుతుందండి, ప్లీజ్.
సంబంధాలు ఏమైనా చూస్తున్నారా నీకు, లేకపోతే మీ కుటుంబంలో మేనరికం ఏమైనా ఉందా?
ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you so much అండి.